ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించిన రోజు సెప్టెంబర్ ఒకటి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మొదటిసారి ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఈ రోజు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు తలపెట్టిన ఆత్మగౌరవ యాత్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురజాల నియోజకవర్గం పొందుగుల గ్రామంలో yarapathineni శ్రీనివాసరావు గారి సారథ్యంలో అడుగుపెట్టి విభజన ఆంధ్రప్రదేశ్లో విజయడంకా మోగించడం జరిగింది. అలాంటి చరిత్ర ఉన్న సెప్టెంబర్ ఒకటిన సూపర్ సిక్స్ హామీల్లో కీలక పథకమైన స్త్రీ శక్తి పథకాన్ని విజయవంతంగా అమలు చేసి మహిళలకు ఆర్థిక భరోసాను చేకూర్చిన కూటమి ప్రభుత్వానికి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలిపేందుకు గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని జాన్పాడ్ రోడ్ నందు ముప్పై వేల మందితో నిర్వహించిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ భారీ బహిరంగ సభలో రాష్ట్ర హోంశాఖ మంత్రివర్యులు శ్రీమతి వంగలపూడి అనిత, palnadu జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మరియు విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్, గురజాల శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు గారు, palnadu జిల్లా అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్, guntur పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీమతి గల్లా మాధవి, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులు జంగా కృష్ణమూర్తి, రాష్ట్ర మాజీ మహిళా కమిషన్ చైర్మన్ నన్నపనేని రాజకుమారి, యువ నాయకులు yarapathineni నిఖిల్, గురజాల నియోజకవర్గ పరిశీలకులు కల్లం రాజశేఖర్ రెడ్డి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముందుగా పార్టీ వ్యవస్థాపకులు నట సార్వభౌమ పద్మశ్రీ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు నాడు ప్రకటించిన సూపర్ సిక్స్ లో స్త్రీ శక్తి మహిళలందరి కోసం ఉచితంగా బస్సు యాత్రలు, ఉచితంగా బస్సు సౌకర్యం మన పల్నాటి బిడ్డ శ్రీ yarapathineni శ్రీనివాసరావు గారు సంకల్పించినటువంటి విజయోత్సవానికి హృదయపూర్వక స్వాగతం, శుభ స్వాగతం. మహిళల కోసం ఏర్పాటు చేసిన ఒక గొప్ప విజయోత్సవ ర్యాలీ. మహిళ ఒక శక్తి, మహిళ ఒక యుక్తి. శక్తి యుక్తులను మలుచుకుని ముందుకు ఎలా సాగుతుందో, ఆర్థికంగా స్వావ
రాష్ట్ర దశ దిశ మార్చిన రెండు కీలకమైన ఘట్టాలు చోటు చేసుకున్న రోజు సెప్టెంబర్ ఒకటి రెండు వేల పదమూడు. విభజనవాదంతో తెరపైకి వచ్చిన ఉద్యమంతో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అగమ్య గోచరంగా మారిన సందర్భంలో అవమానాన్ని అవకాశంగా మార్చుకుని
పౌరుషాల గడ్డ ఒకే వేదిక మీద కత్తి పట్టిన అప్పుడు నాగమ్మను చూస్తే ఓటు అనే ఆయుధాన్ని పట్టిన ఇక్కడ ఇంతమంది నాగమ్మల మధ్యలో ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం నా పూర్వజన్మ సుకృతం కింద భావిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచి మీ అందరిలోని కూడా మీ అందరి ఆశీస్సులు పొందేదానికి ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత మీ అందరి ఆశీస్సులు, మీ అందరి ఆదరణ, మీ అందరి ఆహ్వానం కూడా నా జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోలేని రోజుగా మీరందరూ కూడా ఇచ్చినందుకు, నాకు బహుమతి ఇచ్చినందుకు మీ అందరు నాకు సోదరుడు yarapathineni శ్రీనివాసరావు గారికి ప్రత్యేకంగా ఈ వేదిక తరపున, స్త్రీ శక్తి విద్యోత్సవ సభ తరపున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఎంతో మంది నాయకులు ఇదే గడ్డ మీద ఇదే ప్లేస్ లో నుంచోబెట్టి ఎంతో మంది నాయకుల్ని మీ అందరికీ పరిచయం చేసిన వ్యక్తి. సుమారుగా ఎన్టీ రామారావు గారిని ఇక్కడే నుంచోబెట్టి చైతన్య రథం మీద ఎలక్షన్ క్యాన్వాసింగ్ చేసిన వ్యక్తి. ఆత్మగౌరవ యాత్రగా మనకి సెప్టెంబర్ ఒకటో తారీఖున నారా చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ఏమైపోతుంది అనుకున్న రోజు నుంచి బయటికి రావాలంటే చాలా మంది భయపడే సందర్భం నుంచి ఇక్కడ నుంచి అడుగు వేయాలి ఆత్మగౌరవ యాత్రిక అని చెప్పి ఆ కార్యక్రమాన్ని సెప్టెంబర్ ఒకటో తారీఖున ప్రారంభించిన వ్యక్తి అదే గడ్డ, ఈ palnadu గడ్డ. అటువంటి గడ్డ మీద మళ్ళా తిరిగి ఈ రోజు స్త్రీ శక్తి విజయోత్సవ సభలో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి మహిళలందరి తరపున ఒక బహుమతిగా ఇవ్వాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. మరొక విషయం మనందరికీ తెలుసు, యువగళం మనందరి కూడా సోదరుడు నారా లోకేష్ గారిని కూడా ఇదే వేదిక మీద నుంచోబెట్టి ఆ రోజు మీ అందరి చేత ఆశీర్వాదాలు ఇచ్చి ఈ రోజు కడిగిన ముత్యం లాగా, సానపెట్టిన వజ్రం లాగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బహుమతిగా ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఈ రోజు పెన్షన్స్ ఉండేటప్పుడు మనం రావటం కష్టమేమో కదా అంటే ఒకటే ఒకటి చెప్పారు, అమ్మా ఈ రోజు మన జీవితాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా, తెలుగుదేశం పార్టీ సేనగానే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివసిస్తున్న ప్రతి ఒక్క పౌరుడికి కూడా ఈ రోజు అనేది చాలా ముఖ్యమైన రోజు.
ఇళ్ళకెళ్ళి అన్నం వండుకు భోజనం వండుకోవాలనుకుంటున్నారేమో. ఈ ఒక్కరోజు మీ ఇంట్లో మగవాళ్ళకి అప్పచెప్పే భోజనం వండే పని మీరేం ఆతురత పడాల్సిన పని లేదు, త్వరగా ఇంటికి పోవాల్సిన పని లేదు. మీరు ఇంటికి వెళ్ళేసరికి మగవాళ్ళు రెడీగా మీకు భోజనం చేసి రెడీగా ఉంచుతారు. అందుకని ఒక అరగంటలో చేద్దాం. దయచేసి అందరూ కూడా మరి పిడుగురాళ్ళు వచ్చినప్పుడు కొంచెం సమయం కూడా మీరు కేటాయించాలని కోరు. మహిళా ప్రభంజనం, స్త్రీ శక్తి palnadu లో నాగమ్మ దగ్గర నుంచి ఎంతో మంది మహిళా మండల చరిత్ర కలిగిన ఈ palnadu ప్రాంతంలో ఈరోజు స్త్రీ శక్తి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన చెల్లెలు ఎన్నో అవమానాలు పడి రాజకీయాల్లో తిరుగులేని శక్తిగా ఎదిగి ఒక దళిత కుటుంబంలో పుట్టి ఉన్నత విద్యావంతురాలుగా ఈరోజు రాష్ట్ర హోంశాఖ మంత్రిగా ఉన్న వంగలపూడి అనిత గారు ఈరోజు palnadu వచ్చిన సందర్భంగా gurajala నియోజకవర్గం మీ అందరి తరపున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అదేవిధంగా సోదరుడు మరి మంత్రివర్యులు ఈరోజు మన palnadu జిల్లా ఇన్ఛార్జ్ గొట్టిపాటి రవి గారికి కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు. సోదరిమణి guntur పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యురాలు గల్లా మాధవి గారు ఇప్పుడే చెప్పారు, ఇదే palnaduలో వ్యాపార నిమిత్తం గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు పెద్దలు అవమానపరిస్తే వాళ్ళ భర్త రామచంద్రరావు గారిని అవమానాన్ని పట్టుదలగా మార్చుకొని మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి మమ్మల్ని అవమానపరిచారు, అదే ఎమ్మెల్యే మేము అవుతామని చెప్పి guntur పశ్చిమ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అయిన గల్లా మాధవ్ గారికి gurajala నియోజకవర్గం తరపున మీ అందరికీ కూడా మరి మాధవ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఒకటి ఆ రోజు రాష్ట్ర విభజన సమయంలో అనేక అవాంతరాలు వచ్చాయి. ఆ రోజు తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన chandrababu నాయుడు గారు చెప్పారు, రెండు తెలుగు రాష్ట్రాల్లో నాకు ముఖ్యమంత్రి, రెండు కళ్ళ సిద్ధాంతం అని చెప్పి ఆంధ్రాలో తిరగాలంటే chandrababu నాయుడు గారిని అడ్డుకుంటామని ఆ రోజు వైసీపీ నాయకులు చెప్పారు.
హలో అన్నా, పిన్ నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ ఆడియో ఓకేనా? అన్న, ఆడియో ఓకేనా? Fifty eight fifty eight
మేము ఒకటే చెప్పాం, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి తిరిగాడు, షర్మిల తిరిగింది, మిమ్మల్ని మేము అడ్డుకోలేదు, మా నాయకుడిని ఎందుకు అడ్డుకున్నారని చెప్పి ఇదే రోజు రెండు వేల పదమూడులో పొందుగుల మనం dachepali మండలం ఆంధ్ర తెలంగాణ బోర్డర్ నుంచి లక్ష మందితోని మరి స్వాగతం పలికి ఆత్మగౌరవ యాత్ర ద్వారా ఆంధ్రలో ఆత్మగౌరవాన్ని నిలిపారు మన అధినేత chandrababu నాయుడు గారు అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను.
audio audio.
రెండు వేల పదమూడు ఆత్మగౌరవ యాత్ర అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పారు. మొన్న ఫిబ్రవరి ఇరవై ఎనిమిది టీడీఎల్పీ మీటింగ్లో కూడా అదే విషయాన్ని ప్రస్తావించారు. అదే కాకుండా ఈ రోజు చూస్తే ఆ రెండు సందర్భాల్లో నేను ప్రధాన భూమిక పోషించాను రెండుసార్లు ఎమ్మెల్యేగా. సో నాకు ఒక అరుదైన అవకాశాన్ని chandrababu నాయుడు గారు ఇచ్చారు నా రాజకీయ జీవితంలో. అందుకే ఈరోజు నేను ఈ స్త్రీ శక్తి సభ కూడా గుర్తుగా ఈ సెప్టెంబర్ ఒకటినే పెట్టాలని చెప్పి ఈరోజు మన సోదరి అనిత గారిని, మన రవి గారిని, మంత్రి గారిని, మన మాధవ్ గారిని అందరినీ కూడా మనం పిలిచాం. సో మనం ఒకటే గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు ప్రమాణ స్వీకారం తర్వాత మాకు ఒక మాట చెప్పారు. మేము చిన్నప్పుడు పది కిలోమీటర్లు నడిచి వెళ్ళేవాళ్ళం. మా అమ్మ కట్టెల పొయ్యిలో అన్నం వండి పెడితే ఆ పొగకి మా కళ్ళ మట్టి నీళ్లు వచ్చినాయి. అందుకే నేను ముఖ్యమంత్రిగా అవకాశం నాకు వచ్చింది కాబట్టి డ్వాక్రా సంఘాలు పెట్టి వాళ్ళందరికీ కూడా ఉచిత గ్యాస్ పథకం ఇస్తానని చెప్పి తొంభై ఆరులో జన్మభూమి పథకంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉచిత గ్యాస్ పథకం ప్రవేశపెట్టింది నారా chandrababu నాయుడు గారు అని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదే కాదు.